DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
సర్వే వేగవంతంగా జరిగేందుకు నోడల్ సమన్వయ అధికారులని వివిధ శాఖల అధికారులతో టీంలను నియామకం. సీఎంఓ ఆఫీస్ ప్రత్యేక అధికారి సర్వే సంగీత సత్యనారాయణకు పుష్పగుచ్చాన్నిచ్చి స్వాగతం పలికిన మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు. మెదకపట్నం మున్సిపాలిటీ ఇరవై వార్డులో డిజిటల్ ఫ్యామిలీ కార్డు సర్వే వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ప్రత్యేక అధికారి డాక్టర్ సర్వే సంగీత సత్యనారాయణ. జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో ఎంపిక చేసిన గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన కుటుంబ డిజిటల్ కార్డుల సర్వే ప్రక్రియను అధికారులు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారన్న డాక్టర్ సర్వే సంగీత సత్యనారాయణ తెలిపారు. శనివారం మెదక్పట్నంలో మున్సిపాలిటీ పరిధిలో ఇరవై వార్డు నందు డిజిటల్ హెల్త్ కార్డు సర్వేను అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి ప్రత్యేక అధికారి డాక్టర్ సర్వే సంగీత సత్యనారాయణ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ అక్టోబర్ మూడు నుంచి ఏడు వరకు ఐదు రోజుల పాటు జరిగే ఈ సర్వే ప్రక్రియను క్షేత్రస్థాయిలో అధికారులు ప్రతి ఇంటికి వెళ్లి ఆయా కుటుంబాల సమగ్ర వివరాలను సేకరించి సరియైన విధంగా నమోదు చేయాలని సూచించారు. అధికారులు సమర్థవంతంగా బాధ్యతాయుతంగా చేస్తున్నారన్నారు. ఈ సర్వే కోసం క్షేత్రస్థాయిలో నోడల్ అధికారులను, సమన్వయ అధికారులను, వివిధ శాఖల అధికారులతో బృందాలను కలెక్టర్ నియమించనున్నామన్నారు. ఈ మేరకు సంబంధించి కుటుంబాల్లో సర్వే తుది దశకు చేరుకుంటుందని, సర్వే పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు సర్వే వివరాలు నమోదు అయ్యాయా లేదా అని ప్రతి కుటుంబ వివరాలను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నారు. ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా నమోదు వివరాలు పక్కాగా ఉన్న తర్వాతనే పంపించాలని అధికారులను సంగీత ఆదేశించారు. సర్వేను ఎంత బాధ్యతగా వేగవంతంగా చేస్తున్నారో అదేవిధంగా ఎంపిక చేసిన ప్రతి కుటుంబం వివరాలను కూడా అంతే బాధ్యతగా పక్కాగా చేయాలన్నారు. సర్వేకి సహకరిస్తున్న స్థానిక ప్రజాప్రతినిధులకు, ప్రజలకు డాక్టర్ సర్వే సంగీత సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ఈ డిస్టిక్ మేనేజర్ సందీప్, సర్వే బృంద సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా మీ దాంట్లో ఉందా?
అంటే మేడం, అన్ఆథరైజ్ స్ట్రక్చర్స్ కూడా మేము అసెస్మెంట్ ఇచ్చేస్తాం మేడం.
సో అన్ని కంటిన్యూషన్ నెంబర్ ఉందా, సెపరేట్ సిరీస్ లాగా?
బై ఈవినింగ్ కల్లా మనకు షేర్ చేస్తాను మేడం. మనకు రాగానే వెల్ అండ్ గుడ్. మనకు రాగానే మున్సిపల్ కమిషనర్స్ పంపించి మరి వెరిఫికేషన్ చేసి మరి ఫార్మాట్ వన్ జనరేట్ చేసి
Okay, you are the E D A. Okay. Why have they missed out on the uh, the balance data?
What actually Fatehnagar is a very big area. So it constitute almost three to four wards. So they have given that in our data వాళ్ళు వస్తారు, కొంతమంది ఇక్కడ లేరు. సో అట్లాంటివి they saving. అందుకే మేము తీసుకున్న తర్వాత బల్క్ డేటాలో ఫిల్టర్ చేసి యూజింగ్ ఏవైతే గ్రౌండ్ లెవెల్ మెషినరీస్ ఉన్నాయో, లైక్ ఏడబ్ల్యూటీ వాళ్ళని తీసుకొని మేము తీసుకుని పెట్టాం.
So okay, another question. You have been given two ninety four కదా?
Yes yes
Two ninety four తీసినప్పుడు ఆ టూ నైంటీ ఫోర్లో ఈ పర్టికులర్ వార్డ్కి సంబంధించిన డేటా ఎంత?
ఈ పర్టికులర్ వాడికి టూ నైంటీ ఫోర్ తీసుకున్నాం అవుట్ ఆఫ్.
అసలు మీకు ఇచ్చిన డేటా ఎంత?
ఓకే, మాకు ఇచ్చిన డేటా మ్యామ్ Households four naught seven. Households total out of ma'am two one five zero five ninety five five ninety five households ma'am.
Two ninety four
Family members are family members are two one five zero.
ఇది మొత్తం డాటా ఓకే, దాంట్లోకి వెళ్ళి మీరు టూ నైంటీ ఫోర్ తీసారు.
మొత్తం డేటాబేస్ తీసారు.
Now I want to know, when you are saying that there are four hundred and four households, two ninety four as per two ninety four households డేటానే మీరు తీసింది.
Yes ma'am, as per municipal record.
అవును అవును.
వచ్చినప్పుడు ఆ మిగతా డాటా ఏ రేషన్ షాప్కి మ్యాప్ ఉంది అనేది మీరు జస్ట్ ఒకసారి రేషన్ షాప్స్ని పిలుచుకొని చూడండి.
Madam.
One dash five dash twenty two, ఇది ఇరవై వార్డు పరిధి.
యాజ్ పర్ కొత్త నంబర్స్ ఇవి.
ఆ, ఇది ఇది మొన్న లాస్ట్ టైం మనకు ఎలక్షన్స్ టూ థౌజండ్ వన్లో టూ థౌజండ్ వన్లో బైఫర్కేషన్ అయ్యి వార్డ్స్ ఏర్పడ్డాయి.
మీకు ఎలక్టరల్ రోల్కి అండ్ అదర్వైజ్ జ్యూరిస్డిక్షన్స్ డిఫరెంట్ ఉన్నాయా? ఏవేవి జ్యూరిస్డిక్షన్స్ ఉన్నాయి?
ఇది పెద్ద వాడ లేదంటే ఇది ఒకటే వాడ అయ్యి ఉంటే మీరు అన్నట్టుగా శాంపుల్ డేటాని మనం తీసుకొని కొంత అనాలిసిస్ చేస్తే ఏ డేటా ప్రాపర్గా ఉంటుంది, ప్రపోర్షనేట్గా ఉంటుందో.
So but you have to give me the breakup.
Fine.
దానికోసము మీకు ఇన్ని రికార్డ్స్ పుష్ చేస్తే ఎన్ని మ్యాచ్ అయినాయి కాబట్టి you have taken up, ఎన్ని you are not able to match it to this ward also.
Yes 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 I got it.
Probably one twenty are anomalous or one twenty beyond.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.